మినిస్టర్ పిఏ మీద కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాను.
ఏ మినిస్టర్ ఎవరమ్మా పేరు?
సంధ్యారాణి మేడం.
ఆ పిఏ పేరమ్మా?
బందాప్ సతీష్.
ఏమన్నారు? ఎందుకమ్మా కొంచెం?
సెక్సువల్గా అరెస్ట్ చేస్తున్నారు, కొంతమంది టీడీపీ నాయకుల దగ్గరకు వెళ్ళమంటున్నాడు, ఫోర్స్ చేస్తున్నాడు.
దేనికోసం నీకు? దేనికోసం చెప్తాను?
అసలు వెళ్ళడం కాదు సార్, మా హస్బెండ్ ఇరవై ఇరవై ఒకటి మేలో చనిపోయారు, కరోనాతో చనిపోయారు సార్.
కరోనా.
తర్వాత డిసెంబర్లో నాకు జాబ్ వచ్చింది. జాబ్ పరంగా డబ్బులు తీసుకొని నాకు జాబ్ ఇప్పిస్తాననేసి ఐదు లక్షలు ఆరు లక్షలు తీసుకున్నాడు సార్. అది ఫోన్ పే క్యాష్ పర్ హ్యాండ్ పరంగా చాలా క్యాష్ తీసుకున్నాడు.
అసలు ఏమన్నారమ్మా?
అయితే అది జడ్పీ కట్టలేదని తెలిసి మేము అడగడం జరిగింది. అప్పుడు అప్పుడేంచి మేడం దగ్గరికి వెళ్ళాను. మేడం, ఇలా మీ పిఏను మీ అరెస్ట్ అరెస్ట్ చేస్తున్నారు, డబ్బులు ఇలా తీసుకున్నారు చేశారని చెప్పాను. చెప్పినా మా పిఏ మీద అంటావా చేస్తావా అనేసి గుమ్మలక్ష్మీపురం దగ్గర కొండకింగు అని ట్రాన్స్ఫర్ చేశారు సార్. ట్రాన్స్ఫర్ చేసేస్తే నేనేం తప్పు చేయలేదు మేడం అనేసి మా స్టాఫ్ నా పిల్లలతో వెళ్ళి అడగడం జరిగింది. అక్కడ ముప్పై మంది జనం మధ్యన నన్ను తిట్టడం జరిగింది సార్.
చెప్పు.
పృథ్వీ వాళ్ళ అబ్బాయి మీద సార్.
అబ్బాయి వాళ్ళ పేరు ఏం చేశారు?
మా ఫ్రెండ్స్ ఇష్టపడుతున్నారు, ఒకసారి మీరు వెళ్ళండి అనేసి చెప్పారు సార్.
ఎవరు మినిస్టర్ గారు కొడుకమ్మా?
అవునండి.